గుడ్ మార్నింగ్ మిత్రమా. ఈరోజు మన అంశం ఏంటి అని అంటే బోనాల పండుగ. అసలు బోనాల పండుగని ఎందుకు నిర్వహిస్తారు, ఎందుకు ఆషాఢ మాసంలోనే ప్రారంభిస్తారు, ఎందుకు ఆ బోనాల పండుగను నిర్వహిస్తారనేటటువంటి విషయాన్ని మనం చూద్దాం. ఆ బోనాల పండుగ వెనుక ఉన్న శాస్త్రీయ కోణం ఏంటి, పోతరాజు ఎవరు, వీళ్ళంతా ఎవరు అనేటటువంటి విషయాన్ని చూద్దాం. చూస్తే ఏంటి అని అంటే బోనము అని అంటే కుండ లేదా భోజనము అని అర్థం. దీనిని ఇంతకంటే ముందు ఊరడి అనేటటువంటి పేరుతో పిలిచేవారు. ఆ ఊరడే నేడు బోనాలుగా పిలువబడతా ఉంది. సో మరి బోనం అంటే కుండ లేదా భోజనం అని అర్థము. మరి దీన్ని నిర్వహణ ఎప్పుడు అంటే దీనిని ఆషాఢ మాసంలో నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలోనే ఎందుకు నిర్వహిస్తారు అని అంటే ఆషాఢ మాసంలో వివాహమైనటువంటి అమ్మాయి అత్తగారింటి నుండి తల్లిగారింటికి వెళ్తుంది. ఏ అంటే ఆ దేవతే మా త మా అమ్మాయి రూపంలో మా ఇంటికి వచ్చింది అనేటటువంటి కోణంలో అమ్మాయిలను గౌరవించుకునేటటువంటి కోణంలో అంటే ఆషాఢ మాసంలో అత్తగారింటి నుండి తల్లిగారింటికి వచ్చినటువంటి అమ్మాయిలోనే తమ దేవతను, తమ ఇష్టదైవాలను చూసుకుంటూ ఆ అమ్మాయిలను గౌరవించడం కోసం జరుపుకునేటటువంటి పండుగే బోనాల పండుగ. బోనాల పండుగ అనేది ప్రత్యేకంగా ఆ ఆడవారు ప్రత్యేకంగా అలంకరించుకొని బోనం ఎత్తుకొని నడుస్తూ ఉంటే ఆ అమ్మవారే నడిచినట్టుగా ఉంటుంది. ఆ కోణంలో ఆడవారిని గౌరవించుకునే సాంప్రదాయంలో భాగంగా ఆషాఢ మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి దాకా ఆ ప్రతి ఆదివారము ఒక్కొక్క గుడిలో జరుపుకుంటూ వెళ్తారు. సో మరి ఆ ఆషాఢ మాసంలో ప్రారంభించేటటువంటి బోనాల పండుగ రోజు కుండను తీసుకొచ్చి దాన్ని పసుపు, కుంకుమ, పూలు, వేపాకులతో అలంకరించి దానిలో నైవేద్యము మరియు కింది కుండలో నైవేద్యాన్ని, పై కుండలో సాకను పెట్టి ఆ కుండను నెత్తిన పెట్టుకొని ఆ దేవతల దగ్గరికి వెళ్తూ ఉంటారు నైవేద్యం సమర్పించడానికి. మరి నైవేద్యంగా మనము బెల్లం అన్నం కానీ ఏదో స్వీట్ రైస్ కానీ ఇందులో పెట్టుకుంటారు. అదేవిధంగా మరి సాక అంటే ఏంటి అని అంటే నైవేద్యం పై భాగంలో ఉండేటటువంటి చిన్న కుండలో సాకను నింపుతారు. మరి సాక బెల్లము, పెరుగు, నీరు ఈ మూడిటి యొక్క మిశ్రమమే మనం సాక అని అంటాం. ఈ సాక ఉన్నటువంటి కుండ మీద ఉన్నటువంటి దాన్ని కంచు అని, ఆ కంచుడలో నూనె పోసి దీపం వెలిగిస్తారు. మనం దీన్ని గండ దీపము అని అంటాం. ఈ విధంగా కుండను అలంకరించుకొని నెత్తిన ఉంచుకొని దానిని ఆ దేవత దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. సో మరి మనం చూస్తే ఆషాఢ మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి దాకా జరుపుతూ ఉంటారు. దీన్ని ఆషాఢ మాసం మొదటి ఆదివారం గోల్కొండ కోటలోని ఎల్లమ్మ లేదా మహంకాళి ఆలయం వద్ద ప్రారంభించి సికింద్రాబాద్ మీదుగా బల్కంపేట చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి టెంపుల్ బోనాలతో ముగుస్తుంది. అంటే ప్రతి ఆదివారము ఒక్కొక్క చోట నిర్వహిస్తూ ముందుకు కదులుతూ ఉంటుంది. మన ప్రారంభం మాత్రము గోల్కొండ కోటలోని ఎల్లమ్మ లేదా మహంకాళి ఆలయం వద్ద ప్రారంభమవుతుంది. మరి ఇక దీని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయ కోణం ఏంటంటే మిత్రమా, మనకు ఆ కాలంలో పూర్వకాలంలో ఇలాంటి వైద్య సేవలు, వైద్య సౌకర్యాలన్నీ కూడా అందుబాటులో లేవు. అప్పుడు ఏదైనా మహమ్మారి మసూచి కానీ కలరా కానీ వస్తే గత్తర వచ్చింది ఊరు ఊర్లకే చనిపోయేవి. అప్పుడు ఏం చేసేవారు అని అంటే ఇంట్లో ఏదైనా చిన్న అనారోగ్యం కలిగినా కూడా ఆ బెల్లమన్నము పసుపన్నము వండుకొని, అంటే దానికి సంబంధించినటువంటి పసుపు అన్నము, బెల్లం అన్నం, పులిహోర ఇవన్నీ వండుకొని దేవత దగ్గరికి వెళ్ళి నైవేద్యాన్ని సమర్పించి వీళ్ళు తినేవారు. అంటే ఆటోమేటిక్ ఏమైంది, బెల్లము పసుపుకు ఆ మిగిలినటువంటి సుగంధ ద్రవ్యాలకు వీళ్ళు వీటికి కూడా ఏముంటుంది అని అంటే మనలో ఇమ్యూనిటీ పవర్ను పెంచేటటువంటి శక్తి ఉంటుంది అనమాట. అంటే రోగ నిరోధక శక్తిని తట్టుకునేటటువంటి గుణం ఉంటుంది. అలా అయ్యో తల్లి మేము మీ నీ దగ్గరికి రావడం వల్లనే మా పిల్లలు అనారోగ్యం నుండి ఆరోగ్యానికి మారారు, ఆరోగ్యంగా ఉన్నారు అనేటటువంటి కోణంతో మంచి భావన ఏర్పడి తల్లి ఇంకా నువ్వు మాకు ఇక్కడే ఉంటే మా గ్రామానికి రక్షణ, మా పిల్లలకు రక్షణ అనేటటువంటి కోణంతో బోనాలను ప్రతి సంవత్సరం నిర్వహించడం ప్రారంభం చేశారు. సో అదే అనమాట. అంటే ఏంటి, ఎక్కడ వాళ్ళు వండుకున్నటువంటి ఆహారమే వాళ్ళకు ఇమ్యూనిటీని ఇచ్చింది. సో దానిని దేవతకు ఆపాదిస్తూ ఆ దేవతను కొలవడం ప్రారంభించారు. సో మరి ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఏంటి అని అంటే ఆ పండుగలో ప్రముఖంగా కల్పించే వాళ్ళు శివసత్తులు. వీళ్ళు మనకు శిగాలు ఊగుతూ పూనకాలు ఊగుతూ పచ్చిమట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తూ ఉంటారు అనమాట. అంటే భవిష్యత్తులో పంటలు ఎలా పండుతాయి, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని అన్నిటిని కూడా చెప్తారు. దాన్ని మనం భవిష్యవాణి అని అంటాము. ఈ భవిష్యవాణి ఇదంతా చెప్పేటటువంటి కార్యక్రమాన్ని మనము రంగమెక్కుడు అని అంటాం. ఇది గ్రూప్ టూలో అడిగినటువంటి క్వశ్చన్ మిత్రమా. రంగమెక్కుడు అనేటటువంటి పదం ఈ క్రింది వాణిలో ఏ పండుగలలో భాగం అనే ఆ విషయాన్ని కూడా అడిగాడు. అంటే ఇలా భవిష్యవాణి చెప్పడాన్ని మనము రంగమెక్కుడు అని అంటాం. మరి ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఎవరుంటారు అని అంటే పోతరాజు ఉంటాడు. ఇతడి పోతరాజుని ఎలా అలంకరిస్తారు అనేటటువంటి విషయాన్ని మనకు శ్రీనాథుడు తన పల్నాటి వీర చరిత్ర అనేటటువంటి కావ్యంలో మనకు వివరించాడు. ఈ పోతరాజు ఏంటి అని అంటే ఆ బోనాలను ఎత్తుకున్నటువంటి మహిళల ముందు ఈ పోతరాజు వేషం వేసుకున్నటువంటి వ్యక్తి ఆ డబ్బు చప్పుడుకు లయబద్ధంగా నాట్యం చేస్తూ ముందుకు నడుస్తూ ఉంటాడు అనమాట. సో గాంభీర్యంగా ఉంటాడు, గావు పడతాడు. గావు పట్టడం అంటే ఏంటి అని అంటే అతని చేతిలో ఉన్నటువంటి దాన్ని మనం సప్కు లేదా కొరడా అని అంటాము. గావు పట్టడం అంటే ఏదైనా ఒక జీవిని ఆ చుట్టూ తిప్పి ప్రాణం తీయడం, దాన్ని మనం గావు పట్టడం అని అంటాము. ఈ విధంగా పోతరాజు ఆ ప్రత్యేక ఆకర్షణగా ఉంటాడు బోనాల పండుగలో. మరి ఇది బోనాల పండుగ గురించి మిత్రమా. కంప్లీట్గా ఇది మనకు రెండు వేల పద్నాలుగు జూన్లో మన తెలంగాణ రాష్ట్ర పండుగగా కూడా గుర్తించబడింది. బోనాల పండుగ, బో బోనాల యొక్క పూర్వనామము, నిర్వహణ విధానము, జరిపే మాసము, ప్రారంభము, శాస్త్రీయ కోణము, ఈ విధంగా కూడా మొత్తము మనం పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి మిత్రమా.